మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని బలవంతంగా అడగం, కానీ ఈ కథ మీ మనసుకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఒక మాయా నగరంలోకి ప్రవేశించిన హనుమంతుడు మరియు వానర సైన్యం అంతా బంగారు తేజాలతో మెరిసే నగరాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అక్కడ సింహాసనంపై కూర్చున్న దేవతను చూసి హనుమంతుడు, నీవెవరు అని అడుగుతాడు. ఆమె శాంతంగా నవ్వుతూ, నా పేరు Swayamprabha. ఈ బంగారు నగరం బ్రహ్మదేవుడు తపస్సు చేసి వరంగా పొందినది. మయుడు ఈ నగరాన్ని నిర్మించాడు. కాని అతని కళను చూసిన ఇంద్రుడు అసూయతో అతన్ని చంపేశాడు. తర్వాత ఈ నగరాన్ని బ్రహ్మదేవుడు నాకు అప్పగించాడు అని చెబుతుంది. Swayamprabha హనుమంతుడిని దీవిస్తూ, ఇది మాయానగరం, ఇక్కడి నుంచి పాలతో తిరిగ వెళ్లలేరు. మీరు ఎందుకు వచ్చారో నాకు చెప్పండి అని ప్రశ్నిస్తుంది. హనుమంతుడు వెంటనే, మేము సీతాదేవిని వెతుకుతున్నాం, ఆమె కోసం సుదూర ప్రయాణం చేస్తున్నాం అని సమాధానమిస్తాడు. Swayamprabha తన స్నేహితురాలి ఆదేశంతో వారిని ఆగమేఘాలా ఆహ్వానించానని చెబుతూ ఆశీర్వదిస్తూ, ఇప్పుడు మీరు సముద్రతీరానికి వెళ్లి మీ లక్ష్యాన్ని సాధించండి అని చెబుతుంది. ఆశీస్సులతో హనుమంతుడు మరల యాత్రను ప్రారంభిస్తాడు.